Welcome to MANA NEWS. వార్తలు చదువుతుంది మీ మాధురి. ఘనంగా బూర్గుల వారి పెళ్లి సందడి. రంగారెడ్డి జిల్లా మోహినాబాద్లోని జేపిల్ కన్వెన్షన్లో బూర్గుల ప్రభాకర్, సునీత గార్ల కుమారుడు సుందర్ సుకేష్, మాధురి వివాహ మహోత్సవానికి హాజరై శుభాలు తెలిపిన జీడి భిక్షం, నరసింగ వెంకటేశ్వర్లు గౌడ్, ఈదురు వీర పాపయ్య, రింగ్ సైదులు, కొమ్ము విజయ్ కుమార్, పగిడిమర్రి శేఖర్, పగిడిమర్రి విజయ్, రింగు బుగ్గయ్య, రెంటాల కరుణకుమార్, రెంటాల దేవకుమార్, పెరుమాళ్ల విజయ్, మేడ సందీప్, గండమల్ల చంద్రకాంత్, పెరుమాళ్ల లింగయ్య, పగిడిమర్రి పద్మ, అర్పిత, తులసి, విజయశ్రీ, రత్న, జ్యోతి, సుహాసిని, వినోద, వసంత, సుజాత, దాసరి అనిత, రాఫియా మరియు బంధువులు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ MANA NEWS యాజమాన్యం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవా, దయగల మా తండ్రి, ఇదిగో మా ప్రభు మరి ఒక పర్యాయం నీ పాదాల చెంతకు వస్తుండగా తండ్రి సుందర్ సుకేష్ మరి మాధురి వారి యొక్క బంధాన్ని, వారి ప్రమాణాలను మీరు నెరవేర్చి మరి ఈ లోకరీతిగా, ఈ దేశ ఆచారంగా, మరి వాక్యానుసారంగా బాహ్య గుర్తుగా ఈమె ఇతని భార్య అనడానికి ఈ మంగళసూత్రం ధరించి మా ప్రభు తన సాక్ష్యాన్ని జ్ఞాపకం దీవించమని యేసుక్రీస్తు సర్వశక్తి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. చివరి ప్రార్థన దయచేసి ఇప్పుడు తిరిగి సరే దయచేసి సేవకులు మీ కుడి చేయి వారి పైన పెట్టండి. పరిశుద్ధమైన దేవా, దయగల మా తండ్రి, యేసుక్రీస్తు రక్షకానికి వందనాలు స్తుతులు నాయన. సుందర్ సుకేష్ మాధురిని మా ప్రభు మీరు ఒక జంటగా, ఒక కుటుంబంగా మీరు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇరు కుటుంబాల సమ్మతిని మీరు జ్ఞాపకం చేసుకొని కూడి వచ్చిన మేమందరం సాక్షులు ఉంటుండగా పరలోకంలో నుంచి మీ తొంగి చూస్తున్న దేవదూతల ఆశ మీరు పరిపూర్ణం చేసి ఈ బిడ్డలు ఈ లోకంలో నీకు సాక్షిగా ఉండి రాబో దినాల్లో అనేకులకు మాదిరికరంగా దీవించమని ఈ కుటుంబాన్ని మీ పాదాలకు అప్పచెప్తుండగా నూరంతలుగా ఫలం దయచేసి దీవించినామని హెచ్చించుకొనమని ప్రభు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు శక్తి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. మన ప్రభు యేసుక్రీస్తు కృప మనకు మరి ప్రత్యేకంగా నూతనంగా జతపరచబడినటువంటి ఇద్దరు యవనస్తులు సుందర్ సుకేష్ మాధురితోను ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడు నీడై ఉండును గాక. ఆమేన్.
సోదరులారా, సోదరీమణులారా, అందరికీ దేవుని పేరిట వందనాలు. గౌరవ పెద్దలు, సిపిఎం పార్టీ జాతీయ నాయకులు చెరుపల్లి సీతారాములు గారు ఇప్పుడు నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలియజేస్తారు.
ప్రశాంత్, బ్రదర్ ప్రశాంత్, మన దగ్గర దేవరని దీవెనను పాట పాడండి బ్రదర్. అభి మైక్.
ఉండండి, ఆడనే ఉండండి, ఏమైతుంది? లింగరావు.
వీడియో ఫోటో రెండు.